Hi friends, welcome to the my channel. ఆధ్యాత్మికకు నెలువైన శ్రీశైల క్షేత్రంలో ఇక్కడ పర్యాటకానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంది. ఈ యాత్ర అనుభూతిని ఒక్కసారి పొందిన వారు మళ్ళీ మళ్ళీ రావాలని అనుకుంటారు. అంత అద్భుతమైన అనుభవాన్ని ఇస్తుంది ఆ ప్రయాణం. భారతదేశంలోని జ్యోతిర్లింగాల్లో ఒకటి అయిన శ్రీశైల ప్రాంతాన్ని ఒక్కసారైనా సందర్శించాలి అని పర్యాటకులంతా కూడా ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించుకునే ఆధ్యాత్మిక యాత్ర ఇది. ఇక్కడికి మన తెలుగు రాష్ట్రాల్లో నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా నిత్యం భక్తులు, యాత్రికులు వస్తూ ఉంటారు. శ్రీశైలం కింది నుంచి మొదలయ్యే ఘాట్ రోడ్ ప్రయాణంతోనే పర్యాటకుల అనుభవాలు మొదలవుతూ ఉంటాయి. నల్లమల్ల అడవుల్లో మంచు దుప్పటిని చీల్చుకుంటూ పర్వతాల మలుపుల్లో చేసే ప్రయాణము సాహసోపేతమైన అనుభూతిని అందిస్తుంది. కేవలం ఘాట్ రోడ్ మీదుగానే శ్రీశైలానికి చేరుకోవలసి ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడానికి మరొక మార్గం అంటూ లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రయాణపు అనుభూతిని, ప్రకృతి శోభను ఆస్వాదించగలిగే అవకాశం ఉంటుంది. నిజానికి ఇక్కడ ఎన్నో అద్భుతమైన, ఆశ్చర్యకరమైన నల్లమల్ల అడవుల్లో దాక్కుని రారమ్మని మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాయి. వీటిలో కొన్ని ప్రదేశాలు ఆహ్లాదాన్ని పంచేవి అయితే మరికొన్ని ప్రదేశాలు సాహసోపేతమైన అనుభవాన్ని అందిస్తాయి. అలాంటి అద్భుతమైన ప్రదేశాల్లో ఒకటి శ్రీశైలం. ఆ శ్రీశైల సమీపానే ఉన్న మహిమాన్వితమైన హటకేశ్వరం కూడా ఒకటి. పరమేశ్వరుడు వివిధ సందర్భాల్లో, వివిధ వివిధ ప్రాంతాల్లో, వివిధ కారణాలతో విభిన్నంగా వెలిశాడు. అయితే ప్రముఖ శైవ క్షేత్రము శ్రీశైలానికి సమీపంలో హటకేశ్వరంలో ఒక ప్రత్యేకమైన శైలిలో ఆవిర్భవించాడు పరమేశ్వరుడు. శ్రీశైల క్షేత్రానికి వెళ్ళిన వారు శ్రీశైలంలో చూడవలసిన పరమ పవిత్రమైన ప్రదేశము అటకేశ్వరము. నిజానికి ఇది అటకేశ్వరము కాదు, అటకేశ్వరము. పరమశివుడు అటిక అంటే కుండ పెంకులో వెలియడంతో ఈ ఆలయంలోని ఈశ్వరుణ్ణి అటకేశ్వరుడు అని అనేవారు. రాను రాను అదే అటకేశ్వరంగాను ఆ స్వామి అటకేశ్వరుడిగా స్థిరపడిపోయారు. ఇక్కడ అసలు పరమేశ్వరుడు ఎక్కడా చోటు లేనట్టు ఇక్కడ ఈ మట్టి పెంకులో అసలు ఎందుకు వెలిశాడు? ఇదంతా కూడా విచిత్రంగా ఉంది కదా. ఇప్పుడు మనము ఆ కథ ఏందో తెలుసుకుందాం. ఓకే, మరి అటకేశ్వరం గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో అసలు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్ని చూడాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అటకేశ్వరము కర్నూలు జిల్లా శ్రీశైల మండలానికి చెందిన ఒక గ్రామం ఇది. శ్రీశైల మల్లికార్జున దేవస్థానానికి మూడు కిలోమీటర్ల దూరంలో కల మరొక పుణ్యక్షేత్రము అటకేశ్వరము. అటకేశ్వర ఆలయం ఉంది. ఈ పరిసర ప్రాంతాలలోనే శ్రీ ఆదిశంకరాచార్యుల వారు నివసించారు. ఆ పరమశివుడు ఇక్కడ కుండపెంకులో వెలియడంతో ఈ ఆలయంలోని ఈశ్వరునికి అటకేశ్వరుడు అన్న పేరు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చెంచులు, ఆదివాసులు నిర్వసిస్తూ ఉన్నారు. ఈ దేవాలయ పరిసరాల్లో పలు ఆశ్రమాలు, మఠాలు కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చేందుకు శ్రీశైల దేవస్థానం నుంచి ప్రతి అరగంటకు కూడా బస్సులు ఉన్నాయి. ఇక్కడ అటకేశ్వరం గురించి చెప్పుకునేటప్పుడు మహాభక్తుడు అయిన కుమ్మరి కేశప్ప గురించి కూడా మనం తప్పకుండా చెప్పుకోవాలి. ఆయన నిస్వార్థమైన సేవతో, భక్తితో, అనితర స్వార్థమైన భక్తితో సాక్షాత్తు ఆ సదాశివుడి అనుగ్రహం పొందిన కేశప్ప శ్రీశైల సమీపంలోని ఒక గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. కుమ్మరి కులానికి చెందిన కేశప్ప తన వృత్తిని చేసుకుంటూనే ఆయన శ్రీశైల భక్తి దర్శనానికి వచ్చే భక్తులకు భోజన వసతులను ఆయన ఏర్పాటు చేస్తూ ఉండేవాడు. ఆ శివయ్య దర్శనానికై వచ్చేవారు అక్కడ భోజనాలు చేసి ఆయన సేవను కొనియాడుతూ దారి పొడవునా కూడా ఆయన గురించి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. దాంతో కుమ్మరి కేశప్ప పేరు అందరికీ కూడా సుపరిచితము అయిపోయింది. అయితే ఇదంతా కూడా సహించలేకపోయిన ఇరుగు పొరుగు వారు ఒక రాత్రివేళ అతని కుండలు పగలగొట్టడమే కాకుండా ఆ కుండలను తయారు చేసే అటికెను కూడా పాడు చేశారు. తెల్లారగానే ఇదంతా కూడా చూసిన కేశప్ప లబోదిబోమన్నాడు. అయితే శివరాత్రి పర్వదినం రావడంతో అక్కడికి వచ్చే యాత్రికుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగిపోయింది. అటికే పాడైపోయినందువలన ఏం చేయాలో తెలియక కేశప్ప దిగాలు పడిపోయాడు. ఎలాగైనా సరే అటికెను బాగు చేయాలన్న ఉద్దేశంతో నానా తంటాలు పడుతూ ఉన్నాడు. అదే అదునుగా భావించిన ఇరుగు పోర పొరుగు వారంతా కూడా కావాలని చెప్పి అక్కడికి వచ్చే భక్తులను కా అతని ఇంటికి అధిక సంఖ్యలో అక్కడికి వచ్చే యాత్రికులను పంపిస్తూ ఉండేవాళ్ళు. అయితే అమ్మడానికి కుండలు లేవు, అవి తయారు చేయడానికి అటికె కూడా లేదు. యాత్రికులను సాదరంగా ఆహ్వానించిన కేశప్ప వారందరికీ కూడా ఎలా భోజనాలు చేయాలో తెలియక పెరట్లో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నాడు. అయితే అప్పుడు ఆ అటికెపై శివుడు ప్రత్యక్షమయ్యి అయితే లోపలికి వెళ్ళి వచ్చిన యాత్రికులకు అందరికీ కూడా భోజనాలు వడ్డించమని చెప్పాడు. శివుడికి నమస్కారం చేసుకుని లోపలికి వెళ్ళిన కేశప్పకు అక్కడ కుండల నిండా కూడా వివిధ రకాల పదార్థాలు, వాటితో పాటు భోజనం కూడా కనబడింది. అయితే వాటిని యాత్రికులకు కడుపు నిండుగా సంతృప్తిగా వడ్డించాడు కేశప్ప. శివుడు అటికెల ప్రత్యక్షమైన ఈ ప్రదేశమే అటకేశ్వరంగా పిలువబడి కాలక్రమంలో అటకేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. ఆ సాక్షాత్తు పరమశివుడి ఆవిర్భవించేలాగా చేయగలిగిన మహాభక్తుడిగా కేశప్ప చరిత్రలో నిలిచిపోయాడు. శ్రీశైల క్షేత్రానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా చూడవలసిన పుణ్యస్థలము ఈ అటకేశ్వరము. ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరంలోని శిఖరేశ్వరము కూడా ఉంది. అటకేశ్వరం వెళ్ళే దారికి పాలధార పంచదారలు కూడా ఉన్నాయి. ఇక్కడే ఆదిశంకరాచార్యుల వారు చాలా కాలం పాటు తపస్సు చేశారు అని చెప్తారు. ఇక్కడ ఒక బండపైన ఆయన కాలి ముద్రలు కూడా ఉంటాయి. ఇక్కడ వివిధ రకాల మూలికలు, తేనె, సరస్వతి ఆకులు కూడా లభిస్తాయి. హటకేశ్వర ఆలయం శ్రీశైల మల్లికార్జున స్వామి దేవస్థానం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీశైలం నుంచి ఇక్కడికి చేరుకోవడానికి ప్రతిరోజు కూడా ఆటోలు, జీపులు అటకేశ్వరము అలాగే అటకేశ్వరంతో పాటుగా మరికొన్ని ప్రదేశాలు కలిపి చూపిస్తూ ఉంటారు. అలాంటి వాహనాలు తీసుకొని ఈ ప్రదేశాలన్నీ కూడా సులువుగా చూడవచ్చు. అలాగే ఇక్కడ స్కంద పురాణం ప్రకారము అటకేశ్వర అనే పేరుకు బంగారు దేవుడు అని అర్థము. అటకము అంటే బంగారము అని అర్థము. మేరు పర్వతాన్ని ఆయుధంగా త్రిపురాసుని శివుడు సంహరించిన తర్వాత బంగారు లింగం ఆకారంలో ఇక్కడ దర్శనమిచ్చాడు అని, అందుకే ఇక్కడ స్వామికి అటకేశ్వరుడు అన్న పేరు ఏర్పడింది అని కూడా చెప్తూ ఉంటారు.
ఇక్కడ భక్తులకు సాధారణంగా శివలింగం ఏదైనా ఇతర లింగంగానే అనిపించవచ్చు. కానీ ఇక్కడికి వచ్చే ఆధ్యాత్మిక గురువులకు, యోగులకు అగ్ని వంటి బంగారు కాంతిని వెదజల్లుతూ ఇక్కడ కనబడుతూ ఉంటుందట. అగస్త్య మహాముని కూడా ఇక్కడికి సమీపంలో ఉన్న నీటి ప్రవాహంలో స్నానం చేసి స్వామిని ఆరాధించేవారు అని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇక అటకేశ్వరానికి దగ్గరలోనే పాలధార పంచదారలో నీళ్లు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయి. శివుడి శిరస్సు నుంచి ఈ ధార ఉద్భవించింది అని ప్రతీది. హటకేశ్వరం వద్ద దగ్గర దగ్గరగానే పాలధార పంచదార ప్రవహిస్తూ కనబడతాయి. అత్యంత మనోహరమైన ప్రదేశాలు ఈ దారలు కూడా. శివుడి ఐదు ముఖాలు అయిన సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన అన్న పేరు గల పంచముఖాల నుంచి ఈ పంచదారలు ఉద్భవించాయి. కాబట్టి దీన్ని పంచదారగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ జలాన్ని సేవించి స్నానం చేస్తే గనుక అన్ని కోరికలు కూడా సిద్ధిస్తాయి అని చెప్తారు. ఇక్కడే జగద్గురువులు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు కూడా తపస్సు చేసి శివానంద లహరి, సౌందర్య లహరి అనే సుప్రసిద్ధమైన గ్రంథాలను కూడా ఇక్కడే రచించినట్లుగా చెప్తూ ఉంటారు. ఇది దివ్యమైన సుందర పవిత్రమైన ప్రదేశం. ఓకే, చూశారు కదా శ్రీశైలంలోని అటకేశ్వరాన్ని మీరు కూడా దర్శించినట్లు అయితే కామెంట్ చేయండి. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.
Sri Chaitanya Prabhu Nityananda.